ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు ఏం చెబుతాను అంటే గిఫ్ట్లు అండి. ఈ గిఫ్ట్లు ఇవ్వటం అనేది ఇంకా ఎక్కువ అవుతుందే తప్ప ఎక్కడా ఆగేదే లేదు. ఎందుకునంటే ఉన్నవారు చేస్తున్నారు, వాళ్ళని చూసి లేని వాళ్ళు చేస్తున్నారు. మరి ఇది ఇలాగే అవుతూ ఉంటే మరి లేని వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు భోజనాల ఖర్చుకైనా తక్కువ అవుతుందేమో తప్ప భోజనాల ఖర్చు కన్నా గిఫ్ట్ల ఖర్చు ఎక్కువైపోతుంది కదా. మరి ఏదో మోస్తరుదని ఇచ్చేవారు, అది కాకుండా ఇలా ఇస్తే బాగోదేమో అని ఇంకా అంతా ఒకలాగా వాళ్ళు అది ఇచ్చారు కదా మనం ఇది ఇద్దాం, ఇది ఒక వ్యసనం కింద అయిపోయింది. మరి ఈ సెల్లల్లో కూడా మాకు వెళ్తే ఈ గిఫ్ట్లు వచ్చినాయి, మాకు ఆ గిఫ్ట్ ఇచ్చారు, వీళ్ళు బాగా ఇచ్చారు, ఇది ఇలా ఇచ్చారు అని చెప్పడం చూపించడం జరుగుతూ ఉంది. అలా చూసారనుకోండి అప్పుడు కూడా చెయ్యాలని అనిపిస్తుంది చేసేవాళ్ళకి. నేను ఒకరినన్నా మార్చాలి, ఒకరికన్నా చెప్పాలి అని నేను ఇలాగనే నేను గిఫ్ట్ల గురించి పెట్టానండి వీడియో, పెద్ద వీడియో. మరి ఇప్పుడు చూస్తూ ఉన్నారు. మరి Mana sampradayalu Vantaల్లో చూస్తున్నారండి. దానికి చాలామంది కామెంట్లు పెడుతూ ఉన్నారు, ఏమండి మా నోట్లో ఉన్నది మీ నోట్లో నుంచి వచ్చిందండి అని. నిజంగా ఎక్కడో దుక్కుని ఆగాలండి, బాగా చెప్పారండి అని పాపం పెడుతూ ఉన్నారండి. అంటే వారి ఉద్దేశం కూడా అది ఉంది. ఇలా నేనంటే మరి యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి చెప్పాను కదా అని పెడుతూ ఉన్నారు. మరి నేను చెప్పానండి, చాలామందికి కూడా చెప్పాను, ఏమండి ఒక గులాబీ పువ్వు ఇవ్వండి బొట్టు పెట్టి చక్కగా అక్కడే ఇలా అనుకుని తల్ల పెట్టుకుంటారు కొన్ని స్త్రీలు. మరి లేదంటే ఒక పండు ఏదన్నా చిన్నగా చిన్న చిన్న ఏయో ఉంటున్నాయి కదండి, ఏదో కవర్ లాంటివి పువ్వులు పువ్వులు అందులో వేసి ఒక పండు ఇవ్వండి. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళైనా తింటారు, వాళ్ళ పిల్లలైనా తింటారు, లేకపోతే ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ చేతులైనా పెడతారు. అది సార్థకం అవుతుంది. ఈ గిఫ్ట్ అనేది ఇచ్చే వరకునే ఆనందం, పుచ్చుకున్న తర్వాత పట్టుకెళ్ళి పక్కన పెట్టడమే. ఎన్నని వాడుకుంటారో ఏమని చేసుకుంటారో. ఇది చూస్తే ముచ్చటగా ఉంటుంది, ఎవరికి ఇవ్వబుద్ధి అవ్వదు, ఇంట్లో పేర్చుకుంటాం కదా. పోనీ బొట్టెట్టు ఇంకొకరికి ఇచ్చేద్దామంటే వాళ్ళ ఇంట్లోనే పేరుకుంటాయి అనుకోండి, ఒకటి మీద ఒకటి పేర్చుకోవటం అవుతుంది. సరే, ఇలాగా మనకి ఎంత ఉంటుంది, ఇది ఎందుకు ఇవ్వటం ఉంటుంది ఉంచు అని అనుకోవటం. అలా నేను అంటున్నాను కదండి. మరి నేను కూడా మరి 5-6 సంవత్సరాల కిందట కూడా వాళ్ళ ఇళ్ళు ఇచ్చినవి ఇంత బాక్సులు అంత బాక్సులు ఇలా గరిటేసి ఉంటుంది, ఇంతంత ఇలాగా మోడల్గా ఉంటాయి, అవి వాడమంటే అసలు వాడలేము, అయ్యి ఎక్కడ వాడినట్టు కూడా చూడలేదు. అలాంటివి రెండు ఉండి అండి మా ఇంట్లో, చూస్తే ముచ్చటగా ఉండి ఎలా వాడుకుంటాం ఇది. అందులో ఏదన్నా సాంబార్ లాంటివి ఏమన్నా పులుసు కూర లాంటివి వేసుకుంటాం, ఇలా బేషన్లా ఉంటాయి, దానికి ఇలా గాజు మూతలాగా ఉంటుంది ప్లాస్టిక్ది, ఒక గరిటె ఉంటుంది అన్నమాట. అలాంటివి రెండు వచ్చినాయి మాకు, గృహప్రవేశానికి ఒకరు ఫంక్షన్కి ఒకరు ఇచ్చారు. మరి ఇచ్చిన కాడ తెచ్చుకుంటాం కదా, ఎన్ని చెప్పినా కానీ తెచ్చుకున్న పక్కన పెడతా.
అవి చూసుకుంటాం అలాగే ఎవరికన్నా ఇవ్వటానికి ప్రాణం అవ్వదాయే. అలాగే ఏం చేసిన ఆఖరికి ఎవరికో ఇచ్చేసాను. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే వచ్చినాయి అనుకోండి, తెత్తన్నాం అనుకోండి, ఎవరన్నా వచ్చారనుకో పట్టుకెళ్ళమని ఇచ్చేస్తాను అనుకోండి, తెలిసిన వాళ్ళకి ఇచ్చేస్తున్నాను, వెంటనే ఇచ్చేస్తాను. ఇప్పుడు గిఫ్ట్లు అంటే మరి చావుకి గిఫ్ట్లు అయిపోయినాయి, పెళ్ళికి గిఫ్ట్లు అయిపోయినాయి, ఇంకా అన్నిటికీ శుభానికి అశుభానికి గిఫ్ట్లే కదా. అయితే చనిపోయినప్పుడైతే ఇంత సీసాలు, రాగి సీసాలు, రాగిలాగా ఉండేవి అవి, స్టీల్ సీసాలు కూడా ఇస్తూ ఉంటారు. నేను వత్తు వత్తు చెప్తే నమ్మండి, నమ్మకపోండి, నేను చేసేదే చెబుతానండి. వచ్చేటప్పుడు ఆ గేట్ కాడ ఇచ్చేస్తానండి. ఇలా ఇక్కడ ఇందులో ఉంటారు మాకు, మా ఆకులు అయ్యే ఉంటారు, ఆయమ్మలు అయ్యే ఉంటారు, ఇచ్చేస్తాను. లేదు గమ్ము తెచ్చాను ఇంట్లో వరకు ఎవరన్నా వచ్చారనుకో ఇచ్చేస్తాను. ఉండవండి, చాలా సీసాలు చాలా ఉన్నాయి. ఒకటి మా ఇంట్లో ఇప్పుడు ఉండదు, లేదు ఇప్పుడు ఏవి వాడుకోలేదు. అవి రాగి గ్లాసులు కూడా ఇస్తారు ఈ దినకార్యానికి. గ్లాసులు ఇస్తున్నారు కదా, అయ్యి బాబా ఇంకేముందనుకుని అలంకరించుకునేవారు, రాగి గ్లాస్ కదా అనేసి దాంతో నీళ్ళు తాగేస్తే మంచిదని వాడుకునేవారు. ఎందుకంటే ఒక్కొక్కటి దినానికి ఇచ్చినవి అయితే వాడకూడదని పక్కన పడేస్తారు. ఏదన్నా అది ఉపకారం అయ్యేదనుకోండి, మరి కొంచెం ఖరీదు అయ్యేదనుకోండి, ఉపకారం కాదు ఖరీదు అయ్యిందనుకో, అది పర్వాలేదు వాడేసుకుంటారు. ప్రజలకు ఉన్నది ఒకటే కదండి, అది జబ్బు కదా. మరి ఈ మతం తీసుకున్నామంటారు కదా, వాళ్ళు ఇది తిననంటారు, ఇక్కడికి వెళ్ళనంటారు, అక్కడికి రానంటారు. ఈ గిఫ్ట్లు మాత్రం ఇచ్చేదాకా ఊరుకోరండి, ఆ గిఫ్ట్లు మాత్రం పట్టుకెళ్ళిపోతారు. ఈ సావులు కడిచి గిఫ్ట్లు దేనికి కూడా కరెక్ట్ తనం ఏమీ లేదులేండి, ఎక్కడా లేదు, వాళ్ళనే కాదు దేనికి లేదు. ఆ గిఫ్ట్లు కోసమే ఎగబడుతున్నారని చెప్పడం కోసం అండి ఇది. ఎగబడిపోతారా? ఒకవేళ ఎవరన్నా కనుక తగ్గిపోదామని తగ్గారా అనుకోండి, ఏమో లేదా వాళ్ళు కొంచెం స్థామంతను బట్టి కొంచెం చిన్నయ్యే ఇచ్చారనుకోండి, ఏమంటారో తెలుసా? అయ్యో ఎందుకు ఇలాంటివి ఇచ్చిన ఒకటే మానేసిన ఒకటే, గిఫ్ట్లు బాగోలేదు బాబా, గొప్పగా ఇచ్చేయలేదు అని చెబుతారు. లేకపోతే ఎంతమంది ఎన్ని రకాలుగా ఇస్తున్నారో వీళ్ళు ఏమి ఇచ్చారు కాదేంటి అని మాట్లాడతారు. ఇదేనండి నేను ఎట్టకేలకి ఎలాగనైతే మార్చాలి మార్చాలి అనుకున్నాను కదా. ఎవరికి చెప్తాము అంటే చేసుకుంటుంటే వద్దన్నారనే భావనే తప్ప మనం సేవ్ అవుతామనే భావన మనుషుల్లో రాదు కదండి. అయితే మా అన్నయ్య గారు మనవరాలు రవిస్త్రాలు అయ్యింది. అంటే అన్నయ్య లేడు కాబట్టి పెద్దగా చెయ్యాలనుకోలేదు. ఓ 150 మందికి అయినప్పటికీ కూడా ఇంత గిఫ్ట్లు కొనేయాలి అంత గిఫ్ట్లు కొనేయాలనే కదా అనుకుంటారు. నేను ముందు వదిన చూడటానికి వెళ్ళినప్పుడు ఫస్ట్గా ముందే చెప్పేసి ఉంచాను, ఇలాంటి గిఫ్ట్లు జోలికి వెళ్ళొద్దు, చక్కగా జాకెట్ ముక్క కొని బొట్టు పెట్టి ఇద్దాం, వాళ్ళు కుట్టించుకుంటారు, మీటర్ ముక్కలు కాటన్ ముక్కలు వస్తున్నాయి కాబట్టి కుట్టించుకుంటారు, లేదంటే ఎవరికన్నా పెడితే వాళ్ళన్నా కుట్టించుకుంటారు, ఇలా చేద్దామని ఆ అమ్మాయి చెప్పాను అన్నయ్య గారు కోడలికి. చెప్తే ఇని పిల్ల మనం చెప్పినట్టు చేసేవాళ్ళే కాబట్టి సరేనండి అన్నారు. అలాగే ఒక 150 మందికి అయినా మేము జాకెట్ ముక్కలు కొన్నాం. అయితే కూర్చోబెట్టినాడు కూడా ఈ బాక్సులు అవి ఇచ్చేస్తున్నారు. అవసరాలు అయిన తర్వాత ఆ నాన్నబాలు వేసి బాక్సులు ప్లేట్లు అవి ఇవి అప్పుడు కూడా గిఫ్ట్లు ఇచ్చేస్తామన్నారు. అయితే ఇదిగోనండి, నేను ఎందుకంటే అమ్మాయి రవిసరాలు అయ్యింది కదా, కూర్చోబెట్టాలి. మనకే అప్పు చెప్తారండి. ఇంకా అటు ఇటు నేనే కూర్చోబెట్టేసిన తర్వాత నేనేం చేశాను, వచ్చేసాను. ఇంకో చోటకి వెళ్ళాలండి ముఖ్యమైన పనికి. వచ్చేసిన తర్వాత పెళ్ళికూతురు అమ్మాయి తెప్పించేసింది గబగబా ఈ ప్లేట్లు. ఎందుకు నానబాల బియ్యం వేసి ఇవ్వటానికి. ఎంత 20 రూపాయలు 25 రూపాయలు పడిందంటండి. ఎంత అయితే డబ్బులు కాదా, 20 రూపాయలు అయితే పెట్టేసేయచ్చా, 100 రూపాయలు అయితే పెట్టకూడదా అని కాదు, ఏదైనా మూలపడేసి ఇయ్యే కదా. ఇది మా చిన్న పాపకి, నాకు, మా పెద్ద పాపకి, మరి అలాగే మా కోడలికని ఇచ్చింది. నువ్వు ఎందుకు తెప్పించేవని ఆ అమ్మాయిని తిట్టాను నేను. అంటే ఇది మీరు ఉంటే తెప్పించాను వదినండి, నేను అనుకోలేదు, అనుకోకుండా మా తెచ్చేసిన చెల్లి అనేది చెప్పింది. అన్నాక జాకెట్ ముక్కలు అయ్యి మేమే కొన్నామండి చక్కగా. ఇగో జాకెట్ ముక్కలు, మీటర్ ముక్కలు ఇవి మీటర్ ముక్కలండి. చక్కగా కుట్టించుకుంటారు, ఎవరన్నా కూడా కుట్టించుకుంటారు. చక్కగా ఈ ముక్కలు తీసుకున్నాం. ఇక్కడికి ఈ ఫంక్షన్ చిన్నదే అయినా కానీ చిన్నదైనా ఖర్చు ఎక్కువే చేస్తున్నారు కదా, అక్కడికి రైటే కదా. త్వరలో వాళ్ళు ఏమన్నా చేసుకున్నా కూడా ఏ గృహప్రవేశం అన్నా నేను ఇలాగే చెప్తాను, చేయిస్తాను, అప్పుడు కూడా వీడియోలు పెడతాను. అలాగండి. మరి ఈలోగాలో పుట్టినరోజు అని గిఫ్ట్లు వచ్చినాయి, చూపిస్తాను మీకు. అంటే నేను వెళ్ళకపోయినా నాకు వచ్చినాయి ఇంటికి. నేను వెళ్ళలేదండి పుట్టినరోజుకి, నాకు అన్నయ్య గారు అమ్మాయి ఫంక్షన్ చేస్తుండే అలసిపోయి ఉన్నాను. అయితే ఇది పుట్టినరోజుది నాకు పంపించేశారు, చూపిస్తాను మీకు. అంటే సీసా ఇదైతే పర్వాలేదు, అదైతే కావాలని కాదు, గిఫ్ట్ అనేదే అది అంత. ఇప్పుడు ఇలా పుట్టినరోజుని గ్రాండ్గా చేయాలనుకుంటున్నారనుకోండి, ఏం చేయాలి చెప్పనండి. ఏం చేయాలి అంటే ఎంత ఖర్చు పెట్టాలనుకుంటున్నారో అంత పాప అయితే పాప, బాబు అయితే బాబు, వాళ్ళ పేరుని వేసేస్తే వాళ్ళకి రేపు పొద్దుట ఏ చదువులకో దేనికన్నా ఎంతో కొంత ఉపయోగపడిపోద్ది కదండి. అలా చేయమని చెప్తున్నానండి. ఇదిగో ఈ సీసాలు ఇచ్చారండి. ఫస్ట్ బర్త్డే అని కూడా ఇదిగో వేయించారు. ఇదిగో ఈ సీసాలు ఇచ్చారనమాట. చూసారా ఒకరు. ఇది పుట్టినరోజు గిఫ్ట్. అలాగే ఇది కూడా పుట్టినరోజు గిఫ్టేనండి. దీనికి వెళ్ళాములేండి. ఇది మా మరిది గారి పాప బాబుకి, మా మరిది గారు మనవడు పుట్టినరోజు అయితే వెళ్ళాం. మీకు చూపించకూడదు నేను గిఫ్ట్లు, ఎందుకంటే అయినా చేస్తున్నారు కదా, ఇస్తున్నారు కదా, ఇలా చేస్తున్నారని చెప్పడం. ఇది కూడా పుట్టినరోజు గిఫ్టేనండి. ఇది కూడా పుట్టినరోజు గిఫ్టే. కానీ ఇయే మామూలు గిఫ్ట్లు చాలా రకరకాల, చాలా క్యాస్ట్లీ, చాలా రేటింగ్ చూపిస్తూ ఉన్నారు కదా. అంటే ఇది ఏమవుతుంది అంటే ఇంక ఏమని చెప్పాలనేది కూడా లేకుండా ఉన్నదండి. ఇదిగో ఇది ఒకరిచ్చారు, ఇది కూడా పుట్టినరోజుకేనండి. ఇప్పుడు పుట్టినరోజు అనుకోండి, చక్కగా ఇప్పుడు అది కూడా పెళ్లి తొంతులాగా చేసేస్తున్నారు, జనాలు ఎక్కువ పిలిచి చేసేస్తున్నారు. ఫస్ట్గా పుట్టిన బిడ్డ కదాను, ఫస్ట్ పుట్టినరోజు అని చేసేసుకుంటున్నారు. ఓకే, చేసుకుంటున్నారు. మరి దానికి మనం ఏం చేయగలం? మరి మా మేనగోడలు ఉందండి, అన్నయ్య గారు అమ్మాయి. ఆ అమ్మ కూతురికి పెళ్లి చేసింది. ఆ కూతురికి కూతురు పుట్టింది, పుట్టినరోజు వచ్చింది. ఎందుకనంటే ఆ పిల్లకి మంచి చెడ్డ కష్టాలన్నీ తెలుసు, మా మేనగోడలకి కష్ట సుఖాలన్నీ. ఎందుకు ఓ 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి మీరు చేసేస్తారో, దానివల్ల ఏమొస్తుంది? మనం చక్కగా ఆ 1,00,000 రూపాయలు పెట్టి కనవాలు ఒకటేసుకుని బంగారం కొనుక్కోండి. ఇప్పుడు బంగారం కాసు రేట్లో ఉంది కదా, కొనుక్కుంటే రేపు పొద్దున్న ఏదో వస్తువు ఉంటుంది అని చెప్పి వాళ్ళ చేత ఆ డబ్బులతో బంగారం కొనిపించి పక్కన పెట్టించింది. ఏదో ఆ ఇంట్లో వాళ్ళు వాళ్ళ చక్కగా సంటిది దాని చేత కేక్ కట్ చేయించుకుని అందంగా చేసేసుకున్నారు. ఇంక పిల్లటాలు అయ్యి పెట్టుకోలేదు. అది నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఎవరు పడిపోయినా వాళ్ళని మనం లేవదీయలేం కదా. వాళ్ళ కాళ్ళే లేవాలి అంటే మధ్యతరగతి వాళ్ళు ఎంత ఎలా ఉంటుంది అనేది తెలుసు కదండి. కానీ ఎవరైనా కూడా ఇలా చెప్పండి, ఇవ్వకపోతే ఏమనుకోరు. ఇప్పుడు ఒకటి వచ్చే వరకు ఇంకోటి చెప్పుకుంటారండి, అంతేనా? ఇప్పుడు మీ ఉందనుకోండి, మా అన్నయ్య గారు పాప గ్రాండ్గా చేసేసింది అనుకో, ఏమనుకుంటాం మేము? అయ్య బాబా ఇలా చేసింది అలా చేసింది మా మేనగోళ్ళని చెప్పుకుంటాం. ఇంకొకటి ఎవరో చేసుకుంటున్నారనుకో, ఇది వదిలేస్తాం, దాని గురించి చెప్పుకుంటాం. ప్రజలు ఇదే, ఇంతకన్నా ఏముండదు. పడిపోయినా లేచినా చేసిన వాళ్ళదే ఖర్చు అనేది కదా. ఇప్పుడు ఎలాగా భోజనాలు పెట్టుకోవటం మంచిదని పెట్టుకుంటున్నారు. ఇదివరకు వందల్లో ఉండేవారు, ఇప్పుడు ఏళ్ళల్లో పెట్టుకుంటున్నారు. అది పోనీలే, భోజనం అనేది ఇదే కాబట్టి అది కూడా తిన్నా తినకపోయినా ఎన్నో ఐటెంలు వేసేస్తూ ఉన్నారు. వాళ్ళు అన్ని ఐటెంలు పెట్టారంటే మనం ఇంకో రెండు ఎక్స్ట్రా పెట్టాలని ఏదైనా సరే ఏది చేసినా కూడానండి, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లుగానే చేస్తున్నారే తప్ప అది కరెక్ట్ కానిది, అవసరం లేనిది. డబ్బు ఖర్చు పెట్టాలి, అది ఒకటే గొప్ప, అలానే చేస్తున్నారు. అది తగ్గారనుకోండి ఇంకా బాగుంటారు ఎక్కడికక్కడికి అని అనుకుంటున్నానండి. పెద్దదానిగా నాకు తెలిసింది నేను చెప్పాను. ఎక్కువైపోతే ఇందులో మళ్ళీ ఈ వీడియోలు వెళ్ళవు. కానీ ఈ గిఫ్ట్లు అనేది ఎక్కడో దుక్కుని మళ్ళీ బ్రేక్ పడుతుందిలేండి. ఇప్పుడు ఏంటి ఏకంగా ఎండు గిన్నెలు అయ్యి ఇచ్చేవారు, అన్నీ ఆకాశాన్ని రేట్ల ఆకాశానికి వెళ్ళిపోయినాయిలేండి. ఇంకా ఏమీ తగ్గవు. పెట్టుబోతులు అనేది కూడా తగ్గిపోతాయండి. బంగారాలు పెట్టడాలు, వెండ్లు పెట్టడాలు, డబ్బులు పెట్టడాలు అవి కూడా తగ్గిపోతాయి. మొన్న మా అన్నయ్య గారు మనవరాలు చేసామంటే కుదిమట్టంగా చేసామా. మరి మా మేనల్లుడు ఏమన్నాడు, వద్దు అత్తయ్య మనం జాగ్రత్తగా ఎవరి దగ్గరే ఒక్క రూపాయి తీసుకోవద్దు, ఈ వేళ పెడితే రేపు మనం పెట్టాలి, ఎందుకు అవన్నీ అవసరమా అంటే మేము అది కూడా పుచ్చుకోలేదండి. చాలా బాగా జరిగింది, అనుకున్నది అనుకున్నట్టు. అందరూ ఇలా చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తూ ఉన్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి.